వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న అప్డేట్ అండి. దీనికి ముందు వీడియో ఎవరన్నా చూడకుండా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే అప్ నెక్స్ట్ వీడియోలో కూడా నేనైతే యాడ్ చేస్తాను ఆ వీడియోని. అదేంటో కాదు, యాగంటి. మేమైతే యాగంటికి వెళ్ళి వస్తున్నాం కదా, తిరుగుదారిలో అయితే దీన్ని అయితే చూసాము. ముందే వెళ్ళేటప్పుడు కూడా కనపడింది, కానీ వెళ్ళి వచ్చేటప్పుడు చూద్దామని చెప్పి ఆగి మేము ముందు దాన్ని అయితే చూసుకొని తర్వాత ఇక్కడికైతే వచ్చి వీడియో తీయడం జరిగిందనమాట. చూడండి, మొత్తానికి అరుంధతి కూడా సూపర్గా ఉంది.
గైస్, ఇంతసేపు యాగంటిని అయితే చూపించాను కదా, ఇప్పుడు ఒక సర్ప్రైజ్ లొకేషన్కి వచ్చాను. సో మాకు కూడా తెలియదు ఇది ఇక్కడ ఉందన్నమాట. ఆంది వేలో వెళ్తుంటే హైవే పక్కనే కనపడింది, ఎక్స్ప్లోర్ చేద్దాం. గైస్, వెనకాల కోట చూశారు కదా, అందరూ కోటను చూసి ఎంజాయ్ చేస్తా అంటే ఇక్కడ ఒక తాపీ మేస్త్రి ఉన్నాడు అనమాట. కోటను కట్టినోడు, దాన్ని కూల్చేయాలని ట్రై చేస్తాడు. మళ్ళా చూడండి, లారీలో మన్ను జేసీబీ రెండు పెట్టుకొని కూల్చేయాలని చూస్తున్నాడు వీడు. ఏ తాపీ మేస్త్రి, హే ఇక్కడ ఫౌంటైన్ ఉంది.
అరే రకరే ఫోను.
ఇక్కడైతే ఏమీ లేవు, జస్ట్ ఇది మాత్రమే. అంతే, జస్ట్ ఊరికే ఉంది. ఎందుకు పెట్టినారో నాకు తెలియదు మరి. పైన అయితే చూడొచ్చు మీరు, చెక్కలతో నిలబెట్టినారనమాట. మహా అద్భుతమే ఇది నిజంగా. ఎక్కుతా ఉన్నాం, ఎక్కుతా ఉన్నాం. ఈ డోర్ చూసి ఏంటి ఇది క్లోజ్లో ఉంది అనుకోదండి. ఇది మెయిన్ డోరు, అది క్లోజ్డ్. పైకప్పు అంతా కూలిపోయింది. ఇది హాల్, పెద్ద హాలే ఉంది బాగానే. గలీజ్ గలీజ్ చేయాలి లోపలంతా.
ఇది ఎట్లా వచ్చేసిందో, ఇది కూలిపోయింది మొత్తానికి. ఒక డోర్ అయితే ఓపెన్ చేశారు, అంతకుముందు ఎంట్రీ ఉండేది కాదు. టైల్స్ కూడా ఉన్నాయి ఎప్పుడేసారు. ఆల్మోస్ట్ శిథిలావస్థకే వచ్చేసింది మొత్తం అంతా.
ఎండాకాలం.
మొత్తం పైకప్పు అంతా లేచిపోయింది, ఏం లేదు పైకప్పు. కానీ భలే కన్స్ట్రక్షన్ అప్ప అప్పట్లో. మొత్తం 3 ఎంట్రీలు ఉన్నాయన్నమాట, సేమ్ టైప్ ఆఫ్ ఎంట్రీలు. ఫ్రంట్లో ఒకటి చూశారు, ఆ సైడ్ ఒకటి ఉంది, ఈ సైడ్ ఒకటి ఉంది. అండ్ ఇది ఏంటో వాటర్ పోయింది అనుకుంది ఇక్కడ, నాకు తెలియదు దీని గురించి. ఈడ కూడా ఆయన క్లోజ్డ్.
అండ్ బ్యాక్ సైడ్ ఈ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇవి అదేంటో మరి, ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ ఉంది, ఇదేంటో మరి. కూలిపోయినాయి ఆల్మోస్ట్ అన్నీ కూలిపోయినాయి, శిథిలావాసంలో ఉన్నాయి అన్నీ కూలిపోయినాయి. లోపల పోయే సాహసం నేనైతే చేయలేను. నేను బ్యాక్ సైడ్ ఈ రూమ్స్ ఉన్నాయి, ఏంటో మళ్ళీ ఏం లేదు, ఖాళీన రూమ్లు ఇవి కూడా.